City News కి స్వాగతం.
గుడ్ మార్నింగ్ అండి. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇదివరకు ఏంటంటే, పోయిన సంవత్సరం డిసెంబర్ 15 నాడు మా కాలనీలోనికి భూ కబ్జాదారులు అక్రమంగా ప్రవేశించి మా గోడ, కాంపౌండ్ వాల్స్ను, రూమ్లను కూల్చడం జరిగింది. డిసెంబర్ 15 నాడు జరిగింది సంఘటన. దాని మీద మేము సిపి గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిపి గారు ఏంటంటే టాస్క్ ఫోర్స్ ఏసీపీ గారికి అసైన్ చేశారు. టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్ తరఫున విచారణ జరిగింది. ఆ విచారణలో కంప్లీట్ 20-30 ఏళ్ళ నుంచి ఉన్న లింక్ డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళు చెక్ చేసుకున్నారు. 2009లో కూడా లేఅవుట్ పర్మిషన్ ఇచ్చింది. అన్ని పరిశీలించిన తర్వాతనే మాదే కరెక్ట్, మేమే పొజిషన్లో పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ధారణకు వచ్చిన తర్వాత అవతలి వారిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఆ సంతోషంలో మేము ప్లాట్ సభ్యులమందరము సిపి గారికి ధన్యవాదాలు చెప్తూ పాలాభిషేకం చేశాము. ఇది అంటే కృతజ్ఞతా భావంతో, వేరేం లేదు. Thank you very much.
ఇలా మునుపు ఎప్పుడైనా జరిగిందా? ఇదేనా?
అది వేరే వాళ్ళు చెప్పాను.
మీ పేరు చెప్పండి, మీ పేరు.
నా పేరు శ్రీరామ్ రెడ్డి అండి. ఇదివరకు ఏంటంటే 2014లో కూడా ఇదే టైప్లో ఈ మెయిన్ రోడ్ వెంబడి కొన్ని కూల్స్తే 2014లో కూడా అదే వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్ జరిగింది. అప్పుడు కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు. మళ్ళీ 2019లో కూడా వచ్చారు. అప్పుడు కేసు అవ్వలేదు కానీ, ఎఫ్ఐఆర్ అవ్వలేదు కానీ, అంటే మేము ప్రతిఘటించడంతో వెనక్కి తగ్గారు. సో కొన్ని రోజులు ఆగుతున్నారు, మళ్ళీ కొన్ని రోజులకు వస్తున్నారు. ఈసారి మాత్రం మన సిపి గారు టాస్క్ ఫోర్స్కు ఆదేశించడంతో పూర్తి డీప్గా అనాలిసిస్ చేశారు. ప్రతి కాగితాన్ని మాది చూశారు, వాళ్ళే చూశారు. మేము చూపెట్టిన కాగితాలతోటి వాళ్ళు సంతృప్తి చెందారు. 2006లో కట్టిన కాంపౌండ్ గోడ అండి. కాంపౌండ్ గోడ సుమారు 1 కిలోమీటర్ లెంత్ ఉంటుంది. 1 కిలోమీటర్ మొత్తం 182 ప్లాట్లు ఉన్నాయి లేఅవుట్లో. 182 ప్లాట్లను కలుపుతూ కాంపౌండ్ గోడ ఉన్నది. 2005లో అప్లై చేశారు. యాక్చువల్గా పట్టేదారులు లేఅవుట్ కోసం 2005లో అప్లై చేశారు. 2006లో గోడ కట్టడం జరిగింది. గోడ, రోడ్లు అవన్నీ డెవలప్మెంట్ అయ్యిండే. కాస్త అవతలి వాళ్ళు అబ్జెక్షన్ చెప్పడం మూలంగా 2000 అబ్జెక్షన్స్ అన్ని పరిశీలించిన తర్వాత వాళ్ళది కరెక్ట్ కాదని నిర్ధారించి 2009లో కూడా లేఅవుట్ ఇవ్వడం జరిగింది. సో 2009లో కూడా లేఅవుట్లో ఉన్న మ్యాప్లోనే మేము పొజిషన్లో ఉన్నట్టు, అప్పటికే ఆల్రెడీ ఇల్లు అయ్యింది, సగం ఇల్లు అయ్యాయి. ఇళ్ళ పొజిషన్లో ఉన్నట్టు కనిపిస్తూ డ్రాయింగ్లో మెన్షన్ చేస్తూ ఇచ్చిన లేఅవుట్. ఆ తర్వాత కూడా వాళ్ళు అభ్యంతరాలు చెప్పేసి మార్టిగేజ్ ప్లాట్లు రిలీజ్ కాకుండా చాలా అవాంతరాలు సృష్టించారు. హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో కూడా వాళ్ళు సెల్ఫిష్ కోసం వాళ్ళ ఎవరైతే అక్రమదారులు వస్తున్నారో వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం బ్లాక్ మెయిలింగ్ చేయడానికి, డబ్బులు గుంజడానికి చేస్తున్నారని నిర్ధారించి కోర్టు జడ్జిమెంట్లోనే రాసింది. వాళ్ళ స్వయం లాభం కోసం చేస్తున్నారు, వాళ్ళది తప్పు అని చెప్పేసి. ఏమైనా ఉంటే వాళ్ళను సివిల్ సూట్ వేసుకొని రావాలని చెప్పింది. కానీ వాళ్ళు ఏం సివిల్ సూట్ వేసుకోలేదు. ఇదివరకు ఇండివిజువల్ వేసిన సూట్లన్నీ కూడా డిస్మిస్ అయిపోయాయి, వాళ్ళకి ఏదీ లేదు. సో ఆ అవాంతరాలన్నీ పరిశీలించిన తర్వాత మార్ట్గేజ్ ప్లాట్లను 2020లో రిలీజ్ చేయడం జరిగింది. అప్పటి కూడా వీసీ గారు పమేలా సత్పతి మేడం ఆధ్వర్యంలో మావి మార్ట్గేజ్ ప్లాట్స్ కూడా రిలీజ్ జరిగింది. దాంతో వివాదాలన్నిటికీ తెరపడ్డది. అయినా కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే చెల్లని కాగితాలతోటి, కొట్టుడు పోయిన కేసులతోటి, పాత వాటిని పట్టుకొని మా మీద దౌర్జన్యానికి రావడం. ఏదైనా ఉంటే వాళ్ళు సివిల్లో చూసుకోవాలి, వాళ్ళకు ఏమన్నా వాళ్ళకి అనుకూలంగా వస్తే ఉండాలి. ఆ డిసెంబర్ 15 నాడు వాళ్ళు ఆల్ ఆఫ్ ఏ సడన్ గా లోపలికి దూరారు. మాకు కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, ఇది అది అని చెప్పేసి మభ్య పెట్టారు మమ్మల్ని అందరినీ, ఏం లేకున్నా కూడా. సో దౌర్జన్యంగా వచ్చారన్నట్టు ఇదంతా నిర్ధారణకు వచ్చిన తర్వాత సిపి గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే డీసీపీ రవీందర్ సార్కు, task force ACP sir Mahender సార్కు ధన్యవాదాలు. And task force CI Devender sir, task force CI Dayakar sir, Mamnoor ACP Tirupati sir, అలాగే పవన్ సార్, గీసుగొండ సిఐ గారు, అందరికీ మాకు పేరు పేరున ధన్యవాదాలండి. నా పేరు శ్రీరామ్ రెడ్డి.